పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో మనం చూసుకుంటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం ఒకసారి చూసుకుందాం. ఇప్పటిదాకా ఆయన రక్తంలో కడగబడినటువంటి వారు ఆ నిబంధనకు సమాధానకర్తయగు దేవుడు అనే మాట మనం చూస్తున్నాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో పౌలు భక్తుడు సూచిస్తున్నటువంటి మాట, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఈ మాటలు మనం చూడగలుగుతాం. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలకు విడిచి జీవము గల దేవుని సేవించుటకును మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయవలెను అంటాడు. ఎవరి మనస్సాక్షిని అంట? ఎవరి మనస్సాక్షిని శుద్ధి చేయాలి? మన మనస్సాక్షిని మనం శుద్ధి చేయాలి. ఆ మనస్సాక్షిని మనం శుద్ధి చేస్తే, ఆ మనసాక్షిని మనం కనుక కరెక్ట్గా ఉంచుకోగలిగితే తప్పకుండా దేవుడు ఆ యొక్క నిర్జీవమైనటువంటి క్రియల్ని మన యొక్క ఆత్మీయ జీవితంలో దేవుడు చేస్తానంటున్నాడు ప్రియులారా. కాబట్టి మనందరం కూడా దేవునికి అర్పించుటలోను, దేవునికి సావాసంలోను, దేవుణ్ణి ప్రార్థించుటలోను, దేవునికి మొరపెట్టుటలోను మనం ఎప్పుడైతే ఆయనకు సేవించే బిడ్డలుగా ఉండి మనసాక్షిగా మనం ఎప్పుడైతే దేవుని స్తుతిస్తూ వస్తామో తప్పకుండా దేవుడు మనల్ని దీవిస్తూ వస్తాడు. అలాంటి దీవెనలు మనకు ఉండాలంటే తప్పకుండా దేవునిలో మనం ఉండాలి, దేవుని యొక్క రక్తంలో కడగబడాలి. ఆ దేవుని రక్తమే మనల్ని నడిపిస్తుంది, ఆ దేవుడే మనల్ని నడిపిస్తున్నాడు. మనము నిరంతరం కూడా ఆయన యొక్క సావాసమును బట్టి ఆ యొక్క సావాసంలో అనేకులకు మనం మాదిరికరంగా ఉండగలుగుతాం.